పక్షులని, చెట్లని, ఫలం అంటే ఫలాలు, యాపిల్ పండు, దానిమ్మ పండు, మరి అనేక రకాలైన ద్రాక్ష పండు, ద్రాక్ష కాయలు, మామిడి పండు, అనేక రకాలైన ఫలాలని మనము రాకమునిపే మన కోసమే ఆ మహోన్నతుడు నిర్మించాడండి. ఇదండి వాస్తవము. ఇలాగా చెప్పుకుంటూ పోతే ఆది కాండములో ఎంతో బోల్డంత మీటర్ ఉందండి. ఇంకా తొవ్వే కొలది మనం పూర్వకాలంలో పెద్దవాళ్ళు గుంటలు చలం అంటారు. ఈ చలాలు తొవ్వే కొంది నీళ్లు ఊరుతా ఉంటాయి. ఎంత లోతుకు తవ్వితే అంతగా జలాలు వస్తా ఉంటాయి. కనుక పరిశుద్ధ గ్రంథము, బైబిల్ గ్రంథము జలముతో పోల్చబడి ఉంది. తవ్వే కొలది నీళ్లు ఉబికినట్లుగా బైబిల్ గ్రంథాన్ని స్టడీ చేసే కొంది ఎంతో జ్ఞానము మనకు వస్తుంది. ఒకప్పుడు నా స్థితి ఎలాగ ఉంది అంటే అజ్ఞానము, అంధకారం అనే చీకటిలో ఉన్నాను. మంచి ఏంటో చెడేంటో ఎరగని రోజులవి. అలాంటి పరిస్థితుల్లో నుండి నన్ను ఈ రీతికి, ఈ స్థాయికి తెచ్చిన వ్యక్తి ఎవరంటే నా సృష్టికర్త. ఒకప్పుడు ఈ సృష్టికర్తని నేను తెలుసుకోలేదు కనుక నేను అనేక రకాలైన పరిస్థితులన్నీ కూడా, అంటే అనేక రకాలైన మరి పూజలు పునస్కారాలు నాకు తెలిసిన కొలది నేను నియమాలు నిష్ఠతో అరిచేతు యందు ఆరుతు కర్పూరాలు వెలిగించి పూజలు చేశాను. కానీ నేను ఎవరికి మొక్కాను అంటే ఒక సృష్టికి మొక్కాను. సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగిలపడ్డాను. నా దృష్టికి, నా విశ్వాసము నాకు నేర్పించింది ఏంది అంటే దేవుడు లంచగొండిగా ఉన్నాడు. అయితే నా కనులు, నా మనోనేత్రాలు వెలిగింపబడిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మహోన్నతుడు, ఆ సర్వశక్తి కలిగిన నా జన్మకి కారకుడైన ఈ ప్రపంచాలని నిర్మించిన వాడు, ఈ ప్రకృతిని సృష్టించిన వాడు, ఆ సృష్టికర్త నన్ను ఇంకనూ ఈ సృష్టిలోకి తేక మునిపే ఆ మహోన్నతుడు నా అక్కర ఎరిగి ఉన్నాడు. అయితే నేను ఆయనని తెలుసుకున్నట్లుగా అనేక రకాలైన పరిస్థితులు నాకు అనుమతించాడు. ఆ పరిస్థితుల వల్లనే నేను సృష్టికర్త దగ్గరికి చేరగలిగాను.
Praise lord. కనుక నన్ను నిర్మించక మునిపే నా కోసమే పక్షులు, జంతువులు, మరి మత్స్యములు, అనేక రకాలైన మృగాలు, ఎందుకు వాటిల్లో కొన్ని కొన్ని పాఠాలు ప్రకృతి ద్వారాగాను, కొన్ని కొన్ని పాఠాలు కొన్ని కొన్ని జంతువుల ద్వారాగాను, పక్షుల ద్వారాగాను మనము నేర్చుకోగలుగుతాం. ఏమండి, ఇంత మీటర్ ఉంది ఆది కాండములో, చాలా మీటర్ ఉంది, ఘననిధి తెలుసుకోనండి. మన మొక్కులు మనకి అప్పులు తీసుకొచ్చాయి. మన మొక్కుల వల్ల మనము అప్పులు పాలయ్యాం. ఇది గమనించండి. అయితే ఆది కాండం మొదటి అధ్యాయము మన సాక్ష్యం ఇస్తుంది, మానవుడు ఇంకనూ నిర్మించబడక మునిపే ఆయన నరమను మాతృడికి, మనిషికి అవసరమైనవన్నీ కూడా ఫస్ట్ నిర్మించిన తర్వాత నరుణ్ణి సృజించాడు, నరుణ్ణి సృష్టించాడు. అటు తర్వాత మనల్ని చేశాడు. ఎందుకు? మనకంటే ముందల మనకి ఏమేమి కావాలో, మనం ఏ ఏ ఆహారం తింటామో అవన్నీ మన కోసము దాసి ఉంచాడు దేవుడు, ప్రభు యేసుక్రీస్తు వారు. అయితే కొందరేమో ఈ యొక్క సత్యాన్ని తెలుసుకున్న వారేమో ఈ ఫలాలని, ప్రకృతిని, రకరకాలైన సృష్టిలో ఉన్న నలుమూలల ప్రకృతిలో ఉన్న అందాలని, సుందరమైన ఈ సృష్టిని ఆస్మానిస్తూ ఉన్నారు, ఆహ్వానిస్తూ ఉన్నారు. ఎందుకు? దేవా, నీ సృష్టి ఎంత ఉన్నతమైంది నాయన, ఓ సృష్టికర్త, నీ సృష్టి, నువ్వు చేసిన సృష్టి ఎంత సుందరమైనది. ఈ లోకమే ఇంత సుందరంగా ఉంటే మరి నీ ప్రజలు నివాసాలు అంటే యోహాను సువార్త 14వ అధ్యాయము సాక్ష్యమిచ్చింది. క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారందరూ కూడా, వారందరి కొరకు పరలోక రాజ్యములో నివాసాలు ఉన్నాయి, నివాసములు సిద్ధమవుతున్నాయి. అవి ఆయన చేత.